ఇగో నేను మళ్ళీ వచ్చిన. మంచిగున్నారు అందరూ? మేమైతే మంచిగున్నాము, మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. అయితే మా చిన్న మామోళ్ళు పండుగ చేస్తుర్రని వచ్చినాము. ఏడ చేస్తుర్రంటే రేకులకుంట ఎల్లమ్మ కాడ పండుగ చేస్తుర్రు. అయితే చిన్న మామోళ్ళది మోపాలు అన్నట్టు. మన తిరుమలపల్లికి వెళ్ళి మోపాలకి పోయే వరకల్లంటే మాకు ఇక ఇంటికాడ కొంచెం పని ఉండే వరకల్లంటే కొద్దిగా లేట్ అయింది. అప్పటిదాకంటే చుట్టాలు ఇట్లా అందరు వచ్చేసిర్రు, సామాను ఇట్లా ఎదిరిర్రు. ఇక మేము పోయి డీసీఎం ఎక్కుడు ఒకటే లేట్ ఉండే అంతే. ఇక మేకని జడత కడుతుర్రు. ఇక ఇక మేకని జడత కట్టుడు అయిపోగానే డీసీఎం ఎక్కేస్తాం. ఇక అయితే మన పండుగలు కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తారు. మేమైతే ఏం చేస్తామంటే ఇట్లా మన ఇంటి మైషవ్వ ఉంటుంది కదా, మన ఇంటి మైషవ్వకు తొట్లే కట్టి దీపాలు ముట్టించి కొబ్బరికాయ కొట్టి మేకకు జడత కడతాము. ఇక మేకకు జడత కట్టిన తర్వాత ఇంటికాడ జడతిస్తుంది కదా, ఈ ఇంటికాడ జడతీయంగానే అన్ని ఇక సామాను ఇట్లా అంతా ఎదుర్కొని ఇంటికి వెళ్ళి బయలుదేరుతాం. ఇక ఇక మన మేకకు జడత కట్టిర్రు కానీ అర్రే ఆ జడత ఇయ్యదలిగి తోడేం సేపు పట్టిందా, మత్తు సేపు అయింది. అందరూ జడత కట్టుడే, అందరూ నీళ్ళు చల్లాలా మేకకు బొట్టు పెట్టాలా, నీళ్ళు చల్లాలా మేకకు బొట్టు పెట్టాలా. ఓ మత్తు సేపు అయింది. జడతిచ్చే వరకల్లంటే ఇంకా అన్నే అర్ధగంట గంట ఎక్కువ అయిపోయింది. ఇక అది ఇంకెప్పుడు జడతిస్తుంది ఇంకెప్పుడు జడతిస్తుంది. మొత్తం ఆడ కూసున్నాం జైల మీద కూసుండేటోళ్ళు జైల మీద కూసున్నారు, ఇటు పక్కకు నిల్చుండేటోళ్ళు పక్కకు నిల్చున్నారు. ఇక కొంతమంది అయితే ఆల్రెడీ డీసీఎంలు ఎక్కి కూర్చున్నారు. మా పెద్ద మరదలు వచ్చింది, మేక ముంగడ మంచిగా నిల్చున్నది. మళ్ళీ మేకను చూడంగానే వెంటనే దెబ్బకి ఎనిక్కిపోయింది, భయం పట్టింది బాబు. ఇక రేకులకుంట ఎల్లమ్మ తల్లి దగ్గరికి పోవాలంటే ఒకరోజు ఆన్నే నిద్ర అయ్యాలి కాబట్టి అందరు పెద్ద పెద్ద బ్యాగులల్లా మంచిగా బట్టలు చదురుకున్నారు, వచ్చిర్రు. ఇక బ్యాగులు ఇట్లా పెట్టేసిర్రు కొంతమంది, ఇక కూర్చున్నారు. మేమేం పోయి ఇక జడత కట్టిన దాకా ఎక్కమని చెప్పేసి బయట నిల్చున్నాము. బయట నిల్చున్నాం కానీ ఆ మేక చల్లగా ఉండని అసలు జడతనే ఇయ్యలేదు. ఇక చూసి చూసి అట్లనే కూర్చున్నాము కూర్చున్నాము. లాస్ట్కి అత్త ఇక జడతిచ్చింది. ఇక జడతీయంగానే ఇక మేము కూడా పోయి ఎక్కుతామని చెప్పేసి డీసీఎంలకు బ్యాగులు ఇట్లా తీసుకుపోయినాము. ఇక అందరం కూర్చున్నాము. ఇగో మా చిన్న మరదలు బిడ్డ అన్నట్టు ఆ పిల్ల తల్లి దగ్గరనే ఉంటుంది. అవ్వో ఆమా తల్లి వాళ్ళ దగ్గరికి రాదు. మా అమ్మ ఎక్కిందాక పోతా అని చెప్పి నా మీదకి చేతులు వేసింది కానీ ఆ దొరసని వాళ్ళ దగ్గర ఉండదు. ఇక డీసీఎం స్టార్ట్ అయింది, పోతున్నాము. ఇక బ్యాగులన్నీ ముందటేసినాము మూతి దగ్గర. బ్యాగులు పెట్టినాం కానీ ఇక డీసీఎం గుడికి దనకా మంది మిన్నే వాడాలా, దనకా మంది మిన్నే వాడాలా. పాపం ఇద్దరు పిల్లలు వాడ ఆడ కూర్చున్నారు కానీ ఆ డబ్బాలని బ్యాగులని మీదకి జరుపుడికే పోయిర్రు.
ఇక వెనకనేం పోయి మేకని వండబెట్టిర్రు ఆడ లాస్ట్కు. ఇక ఆడ కూసుండత్తలేదు పిల్లలు అని చెప్పేసి ముందటికి పోతామనగో పట్టుకొని పట్టుకొని ముందటికి ఒక్కో అంగిలో ఒక్కోళ్ళు పట్టుకొని ముందటికి పోతురు. కానీ వాళ్ళకు జాగా లేదు, ఏం లేదు. ఇక అవే బస్తాల మీద కూర్చుంటామని పోతుర్రు వాళ్ళు కూడా. ఇక మరి బస్తాలతో వాళ్ళు జారుతారో మరి వాళ్ళు కూడా ఇక వాళ్ళ మీద పడతారో తెలియదు. కానీ ఆగో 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 ఆగో. ఇక లాస్ట్కి వస్తే మంచిగా బ్యాగుల మీద ఎక్కి కూర్చున్నారు. కానీ ఆ జారుడికి మా మీద ఏడబడతారో అని ముందట్టున్న మా అక్కలు దనకానా కూడా, ఒరే మీరు కూర్చుంటే కూర్చుండుర్రి కానీ మా మీద పడకుర్రి రా అయ్యా అని అనుడు. ఆడ ఊపిరి పట్టిర్రు, నయ్యి నయ్యి ఊపిరి పట్టిర్రు. మేము కూడా అలా చూసుకుంటా వెనుకకు కూర్చుండి చూసి సన్నం నగలేము. ఇక లాస్ట్కి వస్తే గుత్తెం గుత్తెం ఉన్నోళ్ళు మొత్తం కొద్దిగా సల్లు సల్లు అయిపోయారు. అటు నూకు ఇటు నూకు అనుకుంటా డీసీఎం కదిలినాక మన కొంచెం లూజ్ అయింది. ఇక ఇది హైవే రోడ్డు, మన ఇందల్వాయి టోల్ గేట్ ఉంటుంది చూడు, అటు సైడ్ అన్నట్టు. అది మంచిగా కార్లు ఇట్లా వస్తున్నాయి. మన రోడ్డు డివైడర్ దగ్గర చెట్లు ఉన్నాయి కదా, మంచిగా కనబడుతున్నాయి అని చెప్పేసి అది తీసినాము. కానీ ఎంత మంచిగా ఉన్నాయి నిజంగా, రోడ్లు నీట్గా ఉన్నాయి. ఇక ఎప్పుడో బయలుదేరితే ఇగో చీకటి అయింది. రేకులకుంట ఎల్లమ్మ దగ్గరకు వచ్చే వరకలంటే చీకటి అయిపోయింది. ఇక అందరం దిగినాము దిగినాము ఇక మేము సామాన్ దించుతామని చెప్పేసి ఇక అవి పిల్లలు ఇట్లా పక్కకుండురు నాన్న అనగానే వాళ్ళందరూ దిగి ఇటు వచ్చిర్రు. ఇక సెటర్లు వేసుకోరి నాని చలి పెడుతుందని చెప్పంగానే ఇక బస్తాలకి వెళ్ళి సెటర్లు గుంజిర్రు. ఇక వేసుకునేది వేసుకుంటుర్రు, ఎందుకంటే దోమలు గిట్లా ఉంటాయేమో అని చెప్పేసి. ఇగో వచ్చింది చూడు పిల్ల దయ్యమా, అప్పుడు ఆడ మేక జడత కట్టినప్పుడు వచ్చినుండే మళ్ళీ వచ్చింది.
గిరత్తాల
ఇగో మళ్ళీ వస్తుంది చూడుర్రి.
హాయ్ చెప్పుర్రి.
ఇక మేము దేవుడి కాడికి పోతామని చెప్పేసి సామాన్ దించేసి పోతున్నాము.
ఆవు గదే
ఇగో ఇవి బోనాలు వండుతారు కదా, వీటి కోసం కుండలు ఆడ అమ్ముతారు అన్నట్టు.
దా చు చు దా దా
ఇగో ఈ చిన్న కుక్క పిల్ల మంచిగా ఉందని చెప్పి మా వాడు తీసిండు. ఇక ఇదేం పోయి హోటలు, చాయ్ గిట్లా తాగనీకి. ఇక అటు మనకేం దొరకాయి కదా, అది అడవిలో ఉంది కదా దేవత. ఇక అక్కడనే చిన్న హోటల్ పెట్టిర్రు. ఇగో ఇవన్నీ జత్రలు.
కనబడతారు ఇప్పుడు.
ఇగో మా వాళ్ళు మళ్ళా హాయ్ చెప్తారు, మళ్ళా ముందటికి రాగానే హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ అంటారు.
హాయ్ ఫ్రెండ్స్, మేము రేకులకుంటకు వచ్చినాం. జస్ట్ అయితే వాడుతుంటే.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
హాయ్ ఫ్రెండ్స్, మేము రేకులకుంటకు వచ్చినాం. జస్ట్ అయితే వాడుతుంటే.
అయితే మేము ఇక పట్నాలు ఎత్తుర్రు కదా అని చెప్పేసి మల్లయ్య దగ్గరకు వచ్చినాము. ఇగో ఈడ ముందట మల్లయ్య దేవుడు ఉంటుంది. మల్లయ్య పట్నం ఎత్తుర్రు మంచిగా, పాటలు మంచిగా పాడతారని వచ్చినాము. ఇక వచ్చి దేవుడికి మొక్కి బొట్టు పెట్టించుకొని ఇక అటు ఎల్లమ్మ తల్లి దగ్గరకు పోతామని చెప్పేసి అందరం బొట్టు పెట్టించుకున్నాం.
ఇగో మా వాళ్ళందరూ ఏం చేసిర్రు, బొట్టు పెట్టుకున్నారు. ఫస్ట్ బొట్టు పెట్టుకున్నాక వీడియో తీస్తున్నాం అనగానే మళ్ళీ మళ్ళీ పెట్టుకున్నారు పోరాన్లందరూ. అవి మా మరదలైతే మళ్ళీ వచ్చింది చూడు, ముందు పెట్టుకున్నది మళ్ళీ వచ్చింది. మళ్ళీ బొట్టు పెట్టుకున్నప్పుడు మంచిగా మొక్కి ఎనికి జరగచ్చు కదా. మళ్ళీ ఏం చేసిర్రు, వీడియోలు వస్తారు మంచిగా అట్లనే నిల్చుండుర్రు అనగానే తాత పాదాలు పెట్టు పాదాలు పెట్టు దేవుడి నెత్తి మీద అనగానే మళ్ళీ ఓ దేవుడి పాదాలు పెట్టించుకున్నారు. వీడియోలు వస్తుర్రు అనగానే అందరినీ మా మరదలు పిల్లలు అందరినీ లైన్గా నిల్చోబెట్టింది. అవి చూడు, అవి ఈడికి పెట్టు ఆడికి పెట్టు అనుకుంటా పెట్టిస్తుంది. ఇక ఈడ మల్లయ్యకు మొక్కినాము. మొక్కి ఇక ఎనిక్కి ఎల్లమ్మ తల్లి ఉంటుంది కదా పైన, ఇక ఎనిక్కోతామని పోయినాము. అప్పుడు మేము పోయినప్పుడు పోలేరు, మా డీసీఎంలో ఓళ్ళు వచ్చిర్రో అవి వాళ్ళే ఉన్నారు. మేము మత్తు మంది ఉంటారచ్చు అనుకున్నాము, ఎందుకంటే అప్పటి వరకు అంటే వేసుకొని కొంతమంది పోయిర్రు. ఇక మళ్ళీ పన్నెండు తర్వాత వేస్తాం మేము, ఇప్పుడే అద్దు నైద్యము అని చెప్పేసి మేము ఒకసారి వచ్చి ఊసిపోతామని వచ్చి బొట్టు పెట్టించుకున్నాము. ఇక ఈడ కొద్దిసేపు కూసుండి మళ్ళీ అటు చూసి ఇక పన్నెండు దాటినాకడ స్నానాలు గిట్లా చేసి బోనం గిట్లా వండి నైద్యం వేసి మళ్ళీ మేము పట్నం వేపియాలి కదా, ఇక అప్పుడు వీలుండదు అంతా యూసుడికి అని చెప్పేసి ఇక ఈడ దేవుడికి మొక్కి బొట్టు పెట్టించుకొని అటు గుట్ట మీద పోతామని పోయినాము. ఇగో వీళ్ళందరూ మన డీసీఎంలో వచ్చిన వాళ్ళే. ఎగుర ఎగురు గట్లా గట్లా. ఇక వాళ్ళు ఏమంటుర్రు, అవ్వ మంచిది ఇయ్యు, మేము వీడియోలో మంచిగా రావాలా, మేము వీడియోలో మంచిగా రావాలా అని అంటుర్రు. ఏ మంచిది ఇస్తున్నావా, మీకేం బాధ, పోయినాక ఫోన్లలో చూసుకోర్రి అని చెప్పిన. ఇక నాకేదో నవ్వుతుర్రు. ఇగో ఇంట్లో ఎల్లమ్మ తల్లి ఉంటుంది. అయితే అవి జాలి డోర్లు వేసిర్రు. ఇక మళ్ళీ వచ్చినప్పుడు తీద్దామని చెప్పేసి ఇక ఏమనలే. ఇక కొద్దిగా అయితే అగ్గోళ్ళు గిట్ల బాగా మంది వస్తారు, మస్తు మంది కనబడతారు. ఇక ఇప్పుడైతే కొంచెం ఖాళీ ఖాళీ ఉంది కానీ ఇక మేము పట్నం వేయించేటప్పుడు ఎంతమంది వస్తారు. ఇక మేము దేవుడికి బోనం వండాలి కదా, ఇక బియ్యం సుంకియ్యాలి కదా మన మల్లయ్య దగ్గర. ఇక అగ్గోళ్ళ దగ్గర పోతామని చెప్పి స్నానాలు గిట్ల చేసి బియ్యం తీసుకొని పోతున్నాము. ఇక చూడు కోతులు దార పట్టినాయి, సగం దూరం వచ్చినాము వెనక్కిపోయినాము, మళ్ళీ సగం వచ్చినాము మళ్ళీ వెనక్కిపోయినాము. ఇక మెల్ల మెల్ల పోదామని అడుగులు వేసినాము. మా వాళ్ళు వచ్చిర్రు, మా వాళ్ళు రాగానే ఇక పోయినాము. ఇక మేము పోయినప్పుడు ఓళ్ళు లేకుండే కదా, ఒక ఇద్దరు ముగ్గురే ఉండే కదా. ఇక చూడు అగ్గోళ్ళు మన పండుగ చేసేటోళ్ళు మస్తు మంది వచ్చిర్రు. ఇక అలా పాటలు ఈయన చక్కదనం నిజంగా ఎంత మంచిగా ఉంటాయో.
హలో నేరేడ హాయ్ హలో నేరడల్లో హలో నేరడల్లో పొద్దు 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 సాయ హలో నేరడల్లో హాయ్ హలో నేరడల్లో హలో నేరడల్లో పొద్దున వల్లే పండు పూజ హలో నేరడల్లో అల్లో నేరడల్లో పొద్దున వల్లయ్య పట్నం తెచ్చే అల్లో నేరడల్లో. ఏ అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో మా అమ్మ పోతే మా పోతాయ అల్లోనే.
ఇక అగ్గోళ్ళు బియ్యం సుంకియంగానే వచ్చినాము. వచ్చి ఇక నైవేద్యాలు వండినాము. వండి ఇక కింద బొట్టు వేయాలి కదా, బొట్లు వేసి నైవేద్యాలు పెట్టినాము. ఇక మన రేకులకుంట ఎల్లమ్మ దగ్గర బాగా మంది మన కుండలలో వండుతారు కదా. ఇక మాకు అప్పటి నుంచి మా వాళ్ళకు ఇత్తడి ఆండలు ఉండే చిన్నవి, ఇక అందులోనే వండుతాము అని అవే తీసుకొచ్చిర్రు. ఇక నైవేద్యాలు పెట్టంగానే ఇక సున్నం గిట్ల మంచి ఇట్లా బోనం లెక్క తయారు చేయాలి కదా, అందుకోసమనే సున్నం బొట్లు పెడుతుర్రు. మా మరదలమే పెట్టేది. ఇగో ఇదేం పోయి పైన చింతచారు, కింద పరమాన్నం అంటే బెల్లమన్నం. ఇగో ఇదేం పోయి సుంకిచ్చిన బియ్యము, వంకాయ కూర నైవేద్యం. ఇక నైవేద్యము అన్నీ రెడీ చేసినాం కదా. ఇక వీట్లకు మన యాప కొమ్మలు మళ్ళీ పూల దండలు కట్టాలని ఇక అవి కడుతున్నాము. ఇక ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తారు. మనము ఏ పండుగ చేసినా కానీ అందరం ఒక తీరు వేయము. అంటే ఏ మేము ఎప్పుడు ఇట్లనే చేస్తుంటే మేము ఎప్పుడు ఇట్లనే చేస్తాం అని చెప్తాము ఏదైనా కానీ. ఇక బోనం గిట్లా ఊదిచ్చినాము. పూదిచ్చినాక ఇక అన్నీ బేషన్లలో పెట్టుకొని పూలదండలు గిట్ల అన్నీ పెట్టుకొని ఇక గుట్ట మీదకి పోతామని ఇక మల్లయ్య కాడికి పోతున్నాము. ఇక మా వాళ్ళు దనకనుడే అవి నీకు ఇప్పుడు కూడా చలి పెడుతుందా, ఇప్పుడు కూడా చలి పెడుతుందా అనుడు. స్వెటర్ వేసుకొనే <laughs> ఉన్నా మొత్తం. ఇక పట్నం వేపిద్దామని మేము అందరం కూర్చున్నాము. ఇక పట్నం వేసుడికి కరెంటు పోయింది. అయ్యో ఓరామ పట్నం వేసుడికే కరెంటు పోయిందని అనుకున్నాము. ఇక ఛార్జింగ్ ఉండనేమో లైట్లు ఇక వేసిర్రు. ఇక మళ్ళీ ఒక రెండు నిమిషాలు కూడా కాలేదు, ఇక మళ్ళీ వచ్చింది. ఇక అప్పటిదాకా ఫోన్ది టార్చ్ అన్న ఆన్ చెయ్యరు అనగానే ఇక మేము వీడియో చీకటి వస్తుంది కదా మళ్ళా, అందుకోసమని ఇక టార్చ్ ఆన్ చేసినాము. ఇక కరెంట్ వచ్చింది. ఇక ఆడ ఒగ్గుడోలు సప్పుళ్ళు, మన గజ్జల సప్పుళ్ళు, తాళాలు, అరే ఎంత మంచిగానో నిజంగా. చూడ చక్కదనము, ఈయననేం పోయి సొంపుదనం, అంత మంచిగా అనిపించుడు. ఇక మల్లయ్య పట్నం వేయించినాము, సన్నం సతాంచలేరు వాళ్ళు. కట్నం అంత పెట్టంటే ఇంత పెట్టనుడు, ఇంత పెట్టుతాము అంటే ఏ కాదు కాదు లెక్క కాదు కుదరదు అనుడు. అరే రామా, కట్నం కోసం తనలాటనే తోడని సేపు కాలేదు. కానీ మస్తు మంచిగా అనిపించింది నిజంగా. ఇక ఇటు పట్నం అయిపోగానే ఇక దేవుణ్ణి ఒకసారి చూద్దామని చెప్పేసి దగ్గరకు పోయి చూసినాము. ఇగో మల్లయ్య దేవుడు.
ఇక మల్లయ్య కాడ పట్నం వేసుడు అయిపోగానే ఎల్లమ్మ పట్నం వేపించినాము. ఇక ఎల్లమ్మ పట్నం వేపియంగానే మనము మేకను మత్త కొలుపుతారు కదా, ఇక మేకను మత్త కొలిపిర్రు. మేకను మత్త కొల్పంగానే ఇక అసలు అది వెరైటీ, మంచిగా జోలపాట పాడంగానే మేక వండుకుంటుంది. మళ్ళీ గిన్ని సంవత్సరాలకు మేము పండుగ చేస్తాము అని చెప్పంగానే ఒకవేళ దేవుడికి నచ్చలేదనుకో ఇక లెవ్వనే లెవ్వది. మళ్ళీ ఇక రెండేళ్ళకి ఎత్తరా మూడేళ్ళకి ఎత్తరా అని మళ్ళీ మొక్కంగానే ఏ మూడేళ్ళకి ఎత్తము, ఐదేళ్ళకి వెయ్యము, ఇక దగ్గరికి కొంచెం దగ్గరనే ఎత్తము పండుగ అని చెప్పంగానే మళ్ళీ పాట పాడంగానే మళ్ళీ లేస్తుంది. అబ్బా నిజంగా జోలపాట పాడంగానే వంటది, లెవ్వుమన్నా లెవ్వనే లెవ్వది. ఇక మనం గిన్నేళ్ళకి ఏత్తమని మొక్కుకుంటే దేవుడు మెచ్చితేనే మళ్ళీ మేకలేస్తుంది. అసలు విచిత్రం అనిపిస్తుంది ఆడ. అవో దేవుడికి మొక్కంగానే లేచింది మళ్ళీ మేక. ఇక మేము నైద్దాలు గిట్ల అన్నీ వేసే వరకల్లంటే మూడున్నర నాలుగు అయింది. ఇక ఆడ కొద్దిసేపు వాళ్ళు ఒక పొద్దులు ఇడిచిన దాకా ఉన్నాము. ఇక ఉండి మళ్ళీ వేరే దగ్గరకు వచ్చేసి ఇక తెల్లారిపోయినాకడ మళ్ళీ వంటలు చేసుకున్నాం. ఇక వంటలు చేసుడు అయిపోగానే ఓడి బియ్యాలు పోస్తామని ఒక ఐదుగురము మా మరదలకి తమ్ముడికి ఇక ఓడి బియ్యం పోసినాము. ఇక ఓడి బియ్యం పోతున్నాం కానీ సన్నం ఆకలి అయితే లేదు. జల్దే చేసిర్రు వంటలు అందరం. ఇక మంచికొక మొక్కన వేసేసినాము. కానీ ఇక ఈ ఓడి బియ్యం పోసుకున్నాక ఇక అందరు ఒకటేసారి తింటే అయిపోతుందని ఇక ఓడి బియ్యం పోసినాము. ఇక ఓడి బియ్యం పోసుడు అయిపోగానే ఇక అందరం కలిసి తింటామని మేము అందరం తిన్నాం. ఆడోళ్ళం ఫస్ట్ ఆడోళ్ళం తినంగానే ఇక అటు చెట్ల కింద మొగోళ్ళు కూర్చున్నారు, ఇక వాళ్ళు తింటుర్రు. ఇక మాది తినుడు అయిపోయిందని మేము గుడి కాడికి వచ్చినాం. ఇగో ఇది గుడి, ఎంత మంచిగా తాటి చెట్లు అవి ఇవి పెయింట్ చేసిర్రు మంచిగా. ఇగో మేము మళ్ళీ సప్పట్లు ఎత్తున్నాం ఆడ. ఇక మనోళ్ళు ఎట్లుంటారు తెలంగాణ వాళ్ళు, ఇక ఆడోళ్ళందరూ ఒక దగ్గరికి కూడంగానే మంచిగా సప్పట్లు ఎత్తాం కదా, ఇక అట్లా ఎత్తున్నాం.
గౌడ గౌడ కళ్ళు కామరాజ కళ్ళు గౌడ గౌడ కళ్ళు పచ్చ కళ్ళు పాడి పీచై కళ్ళు పచ్చ కళ్ళు పాడి పీచై కళ్ళు పచ్చ కళ్ళు పాడి పీచై కళ్ళు పచ్చ కళ్ళు పచ్చ కళ్ళు పాడి పీచై కళ్ళు. మగ్గున్నది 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 కొంగున కోడి పుంజున్నది మల్లె మగ్గున్నది కొంగున కోడి పుంజున్నది మసన మల్లె మొగ్గున్నది కొంగున కోడి పుంజున్నది మసన మల్లె మొగ్గున్నది కొంగున కోడి పుంజున్నది కొంగున కోడి పుంజున్నది కొంగున పూలున్నది వసనమాలె మొగ్గున్నది వసనమాలె మొగ్గున్నది వసనమాలె మొగ్గున్నది.
ఇక మస్తు సేపు చప్పట్లు వేసి వేసి బాగా సేపు ఆడుకున్నాము. ఆడుకొని ఇక మళ్ళీ డీసీఎం ఎక్కినాం. డీసీఎం ఎక్కేసినాము. ఇక పోంగా దేవుడికి ఆడుకోంగా మస్తు గుత్తెం గుత్తెం ఉండే అబ్బాబ్బాబ్బా ఒక్కొల్ల మీద ఒక్కొళ్ళు ఒక్కొల్ల మీద ఒక్కొళ్ళు పడ్డారు. ఇక ఇప్పుడు ఇంటికి పోయేటప్పుడు ఏం పోయి ఇక మేకపోతు లేదు. మళ్ళీ కొంతమంది చుట్టాలు ఏం పోయి మధ్యలోనే దిగుతామని ఇక దిగేసిర్రు. ఇక అట్లే కొద్దిగా లూజ్ లూజ్ అయిపోయింది. ఇక మంచి ఇంటికి వచ్చేసినాము. దేవుడి దగ్గరికి వెళ్ళి క్షేమంగా పోయి మంచిగా క్షేమంగా ఇంటికి వచ్చేసినాము. ఇక ఇంటికి రాగానే ఇక మొత్తం సాలు సాలు అయిపోయారు పిల్లలు గిట్ల అందరూ. ఇక ప్రయాణం బాగా సేపు అయింది కదా, పోవుడు అట్లనే అయింది, అచ్చుడు అట్లనే అయింది ప్రయాణం. ఇక బాగా సేపు అయింది, మస్తు అలసిపోయినట్టు అయిపోయింది. ఇక రెండు మూడు గంటలు డీసీఎంలు ఉండే వరకల్లంటే మోకాలన్నీ బిస్కెట్ అయిపోయినాయి. ఎంత పెద్ద పని చేసినట్టు అయిపోయింది కూసుండుడికే మళ్ళా. సరే మరి ప్లీజ్ నా ఛానల్ నచ్చితే లైక్ చేయర్రి, షేర్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఉంటా మరి, టాటా.